Hi friends, welcome to Mounis blogger. ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి మిల్ మేకర్ పకోడా. చూడటానికి చాలా డెలిషియస్గా కనిపిస్తుంది కదా. సో మీరు కూడా ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇట్లా చిన్న మిల్ మేకర్స్ని తీసుకొని ఫస్ట్ ఒక కొద్దిగా వాటర్ వేసుకొని అందులో ఉప్పు వేసుకొని బాగా ఉడికించుకోవాలి ఒక 5 మినిట్స్. ఇలా ఉడికించుకున్న తర్వాత జాలిలో వేసుకొని బాగా స్ట్రెయిన్ చేసుకోవాలి. అప్పుడు మనకి అందులో వాటర్, ఎక్సెస్ వాటర్ అంతా వెళ్ళిపోతుంది. ఎక్సెస్ వాటర్ వెళ్ళడానికి కూడా మనం ఇట్లా చేతితో కానీ స్పూన్తో కానీ అనేసేయాలన్నమాట. ఇవన్నీ అనుకున్న తర్వాత కొద్దిగా చల్లారడానికి పక్కన పెట్టుకోవాలి. అండ్ ఇంకొక బౌల్ తీసుకొని అందులో ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్, కారం 2 టేబుల్ స్పూన్స్, అంటే మనం ఎంతైతే మిల్ మేకర్ తీసుకుంటున్నామో దానికి సరిపడా వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. ఇందులో మైదా పిండి వేస్తున్నాను. అండ్ ఇందులో కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఇందులో మనం ముందుగా స్ట్రెయిన్ చేసి పక్కన పెట్టుకున్న మిల్ మేకర్స్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఎంత బాగా మిక్స్ చేసుకుంటే మనకు అంత బాగా వస్తుందన్నమాట. ఈ మిల్ మేకర్ పకోడీ అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా అందరూ ట్రై చేయాల్సింది. ట్రై చేసి నాకు కమెంట్లో తెలియజేయండి ఎలా వచ్చింది అని చెప్పేసి. సో మన ఛానల్లో ఇంకా మిల్ మేకర్ కర్రీ కూడా ఉంది, నేను కింద ట్యాగ్ చేయడానికి ట్రై చేస్తాను. ఇప్పుడు ఆయిల్కి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని అందులో ఆయిల్ కాగిన తర్వాత అందులో వేసుకోవాలి. బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. సో చాలా టేస్టీగా ఎమ్మీగా కూడా ఉంటాయి ఈ మిల్ మేకర్ పకోడీ. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. మీకు ఎలా అనిపించింది అనేది కింద కామెంట్స్లో తెలియజేయండి. దానివల్ల నాకు మంచి బూస్ట్ అనేది వస్తుంది, ఇంకా వీడియోస్ చేయడానికి బాగా ఎనర్జీ వస్తుంది. So please subscribe, like, share, comment. Thank you for watching this video and bye bye, take care. అంతే అండి ఇవాళకి వీడియో.